తెలుగు కేవలం భాష కాదని మన జీవన విధానమని ఏపీ శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. గుంటూరులో మూడో ప్రపంచ తెలుగు మహాసభలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి అయ్యన్నపాత్రుడు హాజరై మాట్లాడారు. ఒకప్పుడు తల్లులు చందమామ రావే, జాబిల్లి రావే అని పాడుతూ పిల్లలకి గోరుముద్దలు తినిపించేవారు. ఇప్పుడు పిల్లలకు సెల్ ఫోన్ ఇచ్చి అన్నం తినిపిస్తున్నారు. అమ్మ లాలిపాటలో తెలుగు, అమ్మ చెప్పే కథల్లో తెలుగు, తల్లి లాంటి తెలుగు భాష విశిష్టతను మనం పిల్లలకు చెప్పాలి. పల్లెల్లో కూడా ఇప్పుడు తెలుగు కనుమరుగైపోతుంది. సంక్రాంతి, ఉగాది తదితర పండుగలకు పునర్వైభవం తీసుకురావాలి. తెలుగు భాష కోసం ఏం చేయాలో సభలో చర్చించండి. ఈ సభలో కార్యాచరణ చూపితే దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేయిస్తాను అని అయ్యన్న అన్నారు.
తెలుగు ఒక భాష కాదు, ఒక సంస్కృతి. ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలకి ఏం చదువుతున్నారో, దేనికి చదువుతున్నారో, మన సాంప్రదాయం ఏంటో, మన పల్లెల్లో పూర్వ సాంప్రదాయం ఏంటి, సంస్కృతి ఏంటో ఇప్పుడు పిల్లలు ఎవరికి తెలియదు. పూర్వం అమ్మ చందమామ రావే జాబిల్లి రావే అని చిన్నపిల్లలకి భోజనం పెట్టేవారు. ఏమ్మా నిజమా? తల్లి మీరే చెప్పాలి. మరి ఈవేళ అమ్మ చందమామ పాటలు లేవు. పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చేసి భోజనం పెడుతున్నారు. భోజనం పెడితే సెల్ ఫోన్లు వస్తే పిల్లలు సెల్ ఫోన్ చూస్తున్నారు, భోజనం తినిపిస్తున్నారు. అమ్మ ప్రేమే వేరండి. ఇవాళ తెలుగు భాష గురించి మాట్లాడుకుంటున్నాం. తల్లి లాంటి భాష, మన మాతృ భాష. దీన్ని అందరం కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. మన పిల్లలకి దీన్ని చెప్పవలసిన అవసరం ఉంది మనం చేస్తాను. తెలుగు కేవలం మాట్లాడే భాష మాత్రమే కాదు. మనందరం తెలుసుకోవద్దంటే మన జీవన విధానం తెలుగు, మన ఆచారాలు తెలుగు, మన సంస్కారం సాంప్రదాయాలు తెలుగు. ఇవన్నీ కూడా మన పిల్లలకి చెప్పాలి మనం. ఆ రోజులు పోయి పల్లెల్లో వాతావరణం మారిపోయింది. అంచేత ఇవన్నీ కూడా మళ్ళీ పూర్వంలాగా ఆ వాతావరణం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అమ్మ చెప్పే లాలిపాటలో తెలుగు ఉంది. మన పిల్లలకు తెలుసండి అది? మీకు తెలుసు. అమ్మ చెప్పే లాలిపాటలో తెలుగు ఉందన్నారు. అమ్మ చెప్పే కథల్లో తెలుగు ఉంది. పండగల్లో, పెళ్ళిళ్ళలో, పూజల్లో కూడా తెలుగు ఉంది. అలాగే ఇలా మన ప్రతి సంబరాల్లో కూడా తెలుగు ఉంది. ఇవి సంబరాలన్న మాట వచ్చింది, దాని గురించి చెప్పాలి. పూర్వం సంక్రాంతి వస్తే ఓ పండగ, దసరా వస్తే ఓ పండగ, గ్రామాల్లో శ్రీరామనవమి, ఉగాది ఎంతో సాంప్రదాయంగా మన పెద్దలు చేశారు. కొన్నాళ్ళు జరిగాయి అలాగా. ఈవేళ గ్రామాల్లో శ్రీరామనవమి ఎవరైనా చేస్తున్నారండి? ఉగాది పండగ ఎవరైనా చేస్తున్నారండి? ఇంతకుముందు సంక్రాంతిలో గ్రామాల పల్లెటూర్లు వెళ్తే తాడిపెద్దులు రకరకాలుగా వేషాలు వేసుకొని ఒక పండగ వాతావరణం ఉండేది. ఇప్పుడు ఎక్కడైనా కనపడుతున్నాయండి? దాన్ని మళ్ళీ మనం అందరం కలిసి పూర్వ వైభవం మన తెలుగు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మాట్లాడుతున్నాను. అలాగే మా గురువు గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి రెండు మాటలు మాట్లాడి ముగిస్తానండి. తర్వాత ఉంటాను, నేను రోజు మాట్లాడతాను ఏదో సబ్జెక్ట్ మీద. ఎన్టీ రామారావు గారు ఇవాళ చెప్పాలంటే తెలుగుని రాష్ట్ర విదేశాలకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అతను మాట్లాడేవారు తెలుగువాడి ఆత్మ గౌరవం అనేవారు. నేను అతని దగ్గర పనిచేశాను కాబట్టి తెలుసు నాకు. ఆత్మగౌరవం నిలబడాలంటే తెలుగు భాష నిలబడాలని చెప్పి మాట్లాడే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అతని గురించి నేను ప్రత్యేకించి చెప్పవలసిన లేదు. అతను అనేక సినిమాలు యాక్ట్ చేశారు. ఇవాళ భారతదేశంలో నందమూరి తారక రామారావు లాంటి నటుడు లేడని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజుకి కూడా అతను వేసిన వేషాలు ఏంటండి? దుర్యోధని క్యారెక్టర్లో ఒకే ఫ్రేములో మూడు క్యారెక్టర్లు నటించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు. ఇప్పుడు నటించిపోయినండి నటులు అంత గ్రాఫిక్స్ తప్పించి ఏమున్నాయండి? ఇవాళ సినిమాలన్నీ గ్రాఫిక్సే, ఏమున్నాయి? ఆ రోజు రామారావు గారు దానవీర శూరకర్ణ సినిమాలో ఒకే ఫ్రేములో మూడు పాత్రలు నటించిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. దుర్యోధను పాత్రలో తెలుగు గురించి మాట్లాడుతూ డైలాగ్స్ చెప్తూ ఉంటే కళ్ళు ఆర్పుకుంటా చూసిన సందర్భాలు. ఆ మహనీయుడు వేదిక మీద మాట్లాడే అదృష్టం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎంచేతంటే నాలాంటి ఎక్కడో పల్లెటూరులో పుట్టాను నేను. విశాఖపట్నం జిల్లాలో నర్సీపట్నం అనే మారుమూల గ్రామంలో పుట్టాను నేను. నన్ను అతను పిలిపించి 25 సంవత్సరాలకి ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చి నన్ను గెలిపించాడు మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. 83లో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక పదవులు చేసి ఈవేళ మళ్ళీ సభాపతిగా మేము ముందు మాట్లాడే అవకాశం నాకు వచ్చిందంటే ఆ మహనీయుడు, అతని గురించి చెప్పవలసిన అవసరం ఉంది. నాకు చాలా గర్వంగా ఉంది. ఇంతమంది ప్రజల్లో తెలుగు గురించి, మన సాంప్రదాయాల గురించి, మన గౌరవం గురించి మాట్లాడే అవకాశం నాకు కల్పించావు. నీకు మనస్ఫూర్తిగా నీకు, మన పెద్దలందరికీ, కమిటీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందాక జేడీ లక్ష్మణ్ గారు ఒక మాట అన్నారు. ఎడ్యుకేషన్లో చిన్నప్పటి నుంచి జరిగే ఎడ్యుకేషన్ అప్ టు 10th intermediate వరకు ఇంగ్లీష్ అవసరమే, నేను కాదనలేదు. కానీ మన మాతృభాషను మర్చిపోతారు కండి. మన మాతృభాషను మర్చిపోతే మన అమ్మను మర్చిపోయినట్టే కదా. వారు ఒక సలహా ఇచ్చారు, తమ్ముడు ఒకసారి మీ కమిటీ వాళ్ళు కూర్చొని ప్రభుత్వం దీన్ని ఎంకరేజ్ చేయడం కోసం ఏం చేస్తే బాగుంటుందో రేపు ఈ 3 రోజుల్లో మీరు తీర్మానం చేసి పంపించండి. దాన్ని అసెంబ్లీలో నేను పెట్టి చర్చించే అవకాశం.